60.83 పర్సెంటేజ్తో మొదటి స్థానంలో ఉన్నాడు. 0.13 పర్సెంటేజ్తో ఫస్ట్ ప్రైజ్లో ఉంది. అలాగే Andhrakesari University third, 74.67 percentage. 79 point.
Claps ఇవ్వండి అన్న.
కొంచెం డౌన్ చేయండి సార్, కొంచెం.
సార్ ఉంది మేడం. భారత భాగ్య విధాత జయ హే జయ హే జయ.
ఎప్పుడు చూసినా కాలేజీ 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 రూములు, కాలేజీ రూములు, వసతులు, అకామిడేషన్స్ ఇవన్నిటిని గురించి మాట్లాడు తప్ప పాపం ఏం మాట్లాడరు. అందుకనే ఆమె బాధ నేను చూడలేక కలెక్టర్ గారికి నేను రిప్రజెంటేషన్ ఇవ్వటం జరిగింది. దోర్నాల డిగ్రీ కాలేజీకి సైట్ అలాట్మెంట్ జరగాలి మేడం, మీరు ఖచ్చితంగా మీరు సహాయం చేయాలి. వెనుకబడిన ప్రాంతం, అక్కడ మనం విద్యను ప్రోత్సహించాలంటే డెఫినెట్గా గ్రాడ్యుయేట్స్ తయారు చేయాలి మనం ఆ ప్రాంతంలో అని అంటే ఆమె వెంటనే ఎక్కడ స్థలం ఉంది, నీకేమన్నా ఒక ఐడియా ఉంటే చెప్పమని అడిగింది. ఇప్పుడు నేను చెప్పాను, మార్కెట్ ఏఎంసీకి సంబంధించినటువంటి అగ్రికల్చరల్ మార్కెట్ కమిటీకి సంబంధించినటువంటి సైట్ ఉంది మేడం, దాంట్లో కొంత మనం తీసుకుంటే చదువుకి ఉపయోగపడుతుందని చెప్పి ఆమెతో నేను డిస్కస్ చేయడం జరిగింది. వెంటనే కలెక్టర్ గారు మేమిద్దరం కూర్చొని ఆమె సబ్ కలెక్టర్ గారికి ఫోన్ చేయడం జరిగింది. మీరు ఇమ్మీడియట్గా వెళ్ళి ఎంఆర్ఓని తీసుకొని అగ్రికల్చర్ మార్కెట్ కమిటీకి సంబంధించినటువంటి భూమిని పరిశీలించి ప్రపోజల్స్ నాకు పెట్టండి అని చెప్పి ఆమె వెంటనే ఆర్డర్ వేయడం జరిగింది. దాని పర్యవసానమే గత 2 నెలల క్రితం సబ్ కలెక్టర్ గారు వచ్చి విజిట్ చేయటం, ప్రపోజల్ కలెక్టర్ గారికి పంపటం, కలెక్టర్ గారు మరి ప్రభుత్వానికి పంపించటం, త్వరలో దోర్నాల డిగ్రీ కళాశాలకి సైట్ అలాట్మెంట్ జీవో త్వరలో రాబోతుందని చెప్పేసి మీ అందరికీ నేను తెలియజేసుకుంటా ఉన్నా. సైట్ వచ్చిన తర్వాత మన యువ నాయకులు నారా లోకేష్ గారి దృష్టికి ఆల్రెడీ నేను తీసుకోబోవటం జరిగింది, మంత్రివర్యుల దృష్టికి. డిగ్రీ కళాశాలే కాదు, ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి జూనియర్ కళాశాల. మొన్న నేను లోకేష్ బాబు గారి పుట్టినరోజు ఇంటర్మీడియట్ హాస్టల్కి వెళ్ళాను, పాపం ఆడపిల్లల హాస్టల్కి వెళ్ళాను. రేకుల షెడ్లో ఉన్నారు అందరూ కూడా. నేను ఆ రోజు వాళ్ళు ప్రామిస్ చేశాను, బాగా చదువుకుంటా ఉన్నారు, ఈ ప్రాంతంలో వలసలు మనం నిరోధించాలంటే ఇక్కడ వసతులు కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వం అధికారంలో మేము ఉన్నాం కాబట్టి ఆ యొక్క బాధ్యతను గుర్తించి నేను ఆ రోజు వాళ్ళు ప్రామిస్ చేయడం జరిగింది. డెఫినెట్గా మీకు ప్రభుత్వం తరఫున పక్కా హాస్టల్ భవన నిర్మాణానికి కృషి చేస్తానని లోకేష్ బాబు గారి యొక్క జన్మదినం రోజు నేను మాటిచ్చాను. వారం క్రితం ఆ బిడ్డలకి, జూనియర్ కళాశాలలో చదువుకున్న ఆడబిడ్డలకి 6 కోట్ల రూపాయలతోటి కాలేజీ హాస్టల్ మంజూరు చేసినటువంటి పరిస్థితి మీ దృష్టికి తీసుకొని వస్తా ఉన్నా. అదేవిధంగా ఎర్రగొండపాలెంలో డిగ్రీ కాలేజ్ అసంపూర్తిగా ఉంది. తెలుగుదేశం పార్టీ 2014 నుంచి 19 వరకు అధికారంలో ఉన్నప్పుడు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఆ రోజు దానిని ప్రారంభించి ఆ 5 సంవత్సరాల్లో అసంపూర్తి ఉన్నటువంటి పరిస్థితి. గత ప్రభుత్వంలో 5 సంవత్సరాలు కనీసం ఒక ఇటుక పెట్ట కూడా పెట్టినటువంటి పరిస్థితి లేదు. నేను వెళ్ళి విజిట్ చేశాను. విజిట్ చేసి వాళ్ళకి ఆ రోజు ప్రిన్సిపల్ గారికి మాట ఇచ్చాను. నిన్నగాక మొన్ననే 2,63,00,000 రూపాయలు అసంపూర్తిగా ఉన్నటువంటి డిగ్రీ కళాశాల నిర్మాణానికి డబ్బులు మంజూరు చేయించడం జరిగింది. హాస్టల్స్ విజిట్ చేశాను. ఎక్కువగా ఈ ప్రాంతంలో వలసలు ఉంటాయి కాబట్టి తల్లిదండ్రులు కూలి పనుల నిమిత్తం ఇతర రాష్ట్రాలకు, జిల్లాలకు వెళ్ళేటప్పుడు పాపం చదువుకున్నటువంటి బిడ్డలను కూడా వాళ్ళతోటి తీసుకొని పోవటం, డ్రాప్అవుట్స్ పెరిగిపోవటం వల్ల విద్యకు దూరంగా ఉంటున్నారని చెప్పేసి నేను గ్రహించి హాస్టల్ సీట్ల విషయంలో కూడా కలెక్టర్ గారి దృష్టికి, మంత్రివర్యులు సాంఘిక శాఖ సంక్షేమ శాఖ మంత్రులు గౌరవనీయులు స్వామి గారి దృష్టికి తీసుకెళ్తే హాస్టల్ సీట్లు కావాల్సినటువంటి సీట్లు మనకి మంజూరు చేసినటువంటి పరిస్థితి. దగ్గర దగ్గర ఈ నియోజకవర్గంలో 83 లక్షలతోటి హాస్టల్లో ఆడపిల్లలు ఉంటున్న హాస్టల్లో బాత్రూమ్స్ కానీ, ఫ్యాన్స్ కానీ, లైట్స్ కానీ రిపేర్స్ ఏమైనా వస్తే అన్ని హాస్టల్లో కూడా 83 లక్షలతోటి మనం వసతులు కల్పించినటువంటి పరిస్థితి మీ అందరి దృష్టికి నేను తీసుకొస్తా ఉన్నా. ఎందుకంటే ఒక చదువుకున్న వ్యక్తిగా దగ్గర దగ్గర 3 దశాబ్దాలుగా రాజకీయాల్లో ఉన్నటువంటి వ్యక్తిగా ఈ ప్రాంతం కానీ, అదేవిధంగా గిద్దలూరు, కనిగిరి, మార్కాపురం, ఎర్రగొండపాలెం ప్రాంతాలన్నీ కూడా ప్రకాశం జిల్లాలో పశ్చిమ ప్రాంతం, వెనుకబడిన ప్రాంతం, కనీసం తాగేదానికి మంచినీళ్ళు లేనటువంటి ప్రాంతం. ఈ ప్రాంతాల్లో పుట్టి పెరిగిన వ్యక్తులం కాబట్టి ఏదైతే ఈ ప్రాంతాలకు అనువుగా మనం చేయగలమో వాటి మీద మనం కాన్సన్ట్రేషన్ చేసి ఆ వసతులు కల్పించే దిశగా మనం అందరం కూడా ప్రయత్నం చేయాలని చెప్పేసి చేస్తా ఉన్నామని చెప్పేసి మీ అందరూ కూడా తెలియజేసుకుంటున్నాం.
అది ఫ్లో మిస్ అవుతుంది టాపిక్, మళ్ళీ కట్ అయిపోద్ది అందుకోసం.